జార్ఖండ్లో ఎదురుకాల్పులు, మావోయిస్టు కీలక నేత మృతి. జార్ఖండ్లో ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. పులాం జిల్లాలో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో నిషేధిత సిపిఐ మావోయిస్టుకు చెందిన కమాండర్ మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. సోమవారం అర్ధరాత్రి హైదర్నగర్ పోలీస్ స్టేషన్ సమీపంలోని సీతా చువాన్లో ఈ ఎన్కౌంటర్ జరిగినట్లు పోలీసులు నిర్ధారించారు. ఎదురుకాల్పుల్లో నిషేధిత సిపిఐ మావోయిస్టు అగ్ర కమాండర్ తులసి బునియాన్ మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. ఇతనిపై నక్సలైట్ ఈ కమాండర్పై 15 లక్షల రివార్డు ఉన్నట్లు 15 లక్షల రివార్డు ఉన్న మరొక మావోయిస్టు కూడా గాయపడినట్లు అధికారులు తెలిపారు. వారి నుంచి పలు రకాల ఆయుధాలు, రైఫిళ్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. అంతేకాకుండా సోమవారం జార్ఖండ్లో మరొక ఎన్కౌంటర్ జరిగింది. జార్ఖండ్లోని లాతోహర్లో ఈ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో కూడా మావోయిస్టు సభ్యుడు మనీష్ యాదవ్ మృతి చెందాడు. అతడిపై 5 లక్షల రివార్డు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. 10 లక్షల రివార్డు ఉన్న పార్టీ జోనల్ కమాండర్ కుందన్ సింగ్ కర్వర్ను అరెస్టు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. దీంతో ఒక్కడే రోజు జార్ఖండ్లో 2 ఎన్కౌంటర్లు చోటు చేసుకున్నట్లు అధికారులు వెల్లడించారు.